Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు రెండు ఇల్లు అయితే సేల్ వచ్చాయండి. 60 lakhs బడ్జెట్లో, ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉంది. సైజ్ కూడా మనకు 27 × 40 సైజ్ అండి. మంచి స్క్వేర్ బిట్. మీరు చూస్తుంది వచ్చేసి మెయిన్ ఎలివేషన్ అండి. ఒక హౌస్ మాత్రం నేను చూపిస్తున్నాను, రెండు కూడా సేమ్ అయితే ఉంటాయి. మెయిన్ ఎంట్రన్స్ ఇది, గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. చుట్టూ ఫినిషింగ్ చూడొచ్చు, టైల్స్తో అయితే ఇచ్చారు. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ ఉందండి. ఇండియన్ మాల్ అయితే ఇచ్చారు. చుట్టూ కాంపౌండ్ వాల్ అండి, స్పేసియస్గా అయితే ఉంది. మనకు బోర్ కూడా ఉంది. నార్త్ కూడా ఒక ఎంట్రన్స్ అయితే ఇచ్చారు, గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. మీరు బ్యాక్ సైడ్ కూడా గమనించవచ్చు, ఈస్ట్ సైడ్ గ్రిల్ అయితే ఇచ్చారండి. ఇక్కడ వాష్ ఏరియా అయితే ఉంది మనకి. పార్కింగ్ ఏరియాలో వాల్ సీలింగ్ అండి మీరు చూసేది. ఎంటర్ అవ్వగానే హాల్ అండి. హాల్లో TV setting area, fully furnished house అండి ఇది. వుడ్ వర్క్ కూడా ఉంటుంది. హాల్లో పిఓపి, ఫ్లోరింగ్ కూడా మీరు గమనించవచ్చండి ఎలా ఉందని చెప్పేసి. కిచెన్ అండి. లెఫ్ట్ సైడ్ మనకు పూజ గది అయితే ఇచ్చారు వాస్తు ప్రకారం. వుడ్ వర్క్ కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి. ఫస్ట్ బెడ్రూమ్ పిఓపి. మనకి ఫస్ట్ బెడ్రూమ్లో అయితే అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి, చూపిస్తాను అది కూడా. రెడీ టు మూవ్ హౌసెస్ అండి. రెండు కూడా వర్క్ మొత్తం కంప్లీట్ అయితే అయిపోయాయి. లొకేషన్ వచ్చేసి మనకు గుత్తి పెట్రోల్ బంక్ ఏరియా అండి. మెయిన్ రోడ్ నుంచి మనకు దగ్గరలోనే ఉంటుంది. ఒక 300 మీటర్స్ అయితే ఉంటుంది. సెకండ్ బెడ్రూమ్ ఇది.
Second bedroom POP. టోటల్‌గా హౌస్ వచ్చేసి ఇది అండి. హౌస్ లొకేషన్ వచ్చేసి మనకు గుత్తి పెట్రోల్ బంక్ ఏరియా అండి. మెయిన్ రోడ్ హైవే నుంచి మనకు వాకబుల్ డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. ఒక 200 to 300 metres అయితే ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ అండి రెండు కూడా. ఓనర్ ప్రైస్ వచ్చేసి 60 lakhs price negotiation ఉందండి. డైరెక్ట్ ఓనర్‌తో డీల్ అయితే ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండవు. మార్కెట్ ప్రకారం కమిషన్ ఉంటుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ my.